फ्रेंड्स ने डॉक्टर स्वप्न चकुरी फ्रम हैदराबाद उमें एंडीटी से वेलकम टू मई चानल సో ఈ మధ్య కాలంలో ఏంటంటే మనకు క్యూబెక్టి ఎంత కామన్ అయింది అంటే లైక్ లేడీస్ లో ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ ఎంత కామన్ ఈవెన్ నా మెయిల్ పార్ట్నర్ అంటే జెంట్స్ లో కూడా వ్యాసెక్టివ్ ప్రొసీజర్ అనేది అంతే కామన్ సో వ్యాసెక్టివ్ ఒకసారి అయ్యాక మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్నప్పుడు వ్యాసెక్టివ్ అనేది మళ్ళీ మనం రివర్స్ చేయొచ్చు ఇప్పుడు ట్యూబ్స్ జాయిన్ చేయొచ్చు అనేది వచ్చి చాలా మంది అడుగుతుంటారు అలాగే వ్యాసెక్టివ్ ప్రొసీజర్ అయిన జెంట్స్ లో మళ్ళీ మనం అది ప్రొసీజర్ రివర్స్ చేయగలుగుతామా ఎస్ డెఫినెట్లీ వ్యాసెక్టివ్ ఈజ్ ఆల్సో రివర్సిబుల్ సేమ్ ట్యూబెక్టివ్ ఎట్లా రివర్స్ చేస్తామో హస్బెండ్స్ అంటే మెయిన్ ఫ్యాక్టర్ లో కూడా మెసెడ్ అనేది మనం రివర్స్ చేయొచ్చు సో అదేంటంటే బేసికలీ ఇట్స్ అ వెరీ సింపుల్ ప్రొసీజర్ అండి అండ్ ఇట్స్ అ డే కేర్ ప్రొసీజర్ మనకు హాస్పిటల్స్ అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ And then uh, uh, depends on uh, that. Like the uh, waist, if we first in chest uh, how much of the waist difference was cut? If cut less, then let the just clipping chest. Then they choose that. And during that, our block said that we release chest. I mean, anesthesia is And it is not at all painful procedure. It takes me that and uh, at least that uh, we rest for 48 hours. Rest these, only during that you can go back to your work. And only vague discomfort for one to three weeks, but vague discomfort only. And the chance of success a side, if for waist, if we chest, 100% guarantee, de, but almost 90 to 95% chances of success. So, reversal vasectomy is also possible. It's not at all a problem. You can safely go ahead with the reversal of vasectomy procedure. ఇంకోటి ముందు వ్యాసెక్టిమీ ఎలా చేస్తారంటే నాన్ స్టాంపల్ వ్యాసెక్టిమీ ద ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ రేట్ విల్ బి గుడ్ సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం కదా వ్యాసెక్టిమీ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చా ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది దానికి మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేట్ అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ మై వీడియో అండ్ షేర్ విత్ యో ఫ్రెండ్స్ అండ్ మీ వీడియో థ్యాంక్ యూ